నమస్తే, welcome to Y news. నేను పుష్ప. రాజమండ్రిలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ ఆధ్వర్యంలో విశిష్ట చండీ హోమం అత్యంత వైభవోపేతంగా జరిగింది. శ్రీరామ్ నగర్ లో శ్రీ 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 సంకటహర సిద్ధి వినాయక ఆలయం వద్ద సప్తశతి పారాయణ సహిత విశిష్ట చండీ హోమం నిర్వహించారు. బ్రహ్మశ్రీ కోట గణేష శర్మ ఆధ్వర్యంలో ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణంలో ఈ హోమం జరిగింది. స్థానికులు, రాజకీయ నాయకులు, ప్రముఖులు, భక్తులు ఈ విశిష్ట చండీ హోమం కార్యక్రమాన్ని ఆద్యంతం తిలకించారు. గన్ని కృష్ణతో పాటు ఆయన కుమార్తె అన్నే స్మిత హోమం కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని గన్ని కృష్ణ, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రారంభించారు. అన్నప్రసాద వితరణకు భారీగా భక్తులు తరలి రావడంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్టాల్స్ ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేశారు. నలభై రెండవ వార్డు ప్రజలు తరలివచ్చి అమ్మవారికి పూజలు చేసి ప్రసాదాన్ని స్వీకరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి Kandula Durgesh, Rajahmundry city M L A Adireddy Srinivas, Rajanagaram M L A Battula Balaramakrishna తదితరులు పాల్గొన్నారు.
జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి.
చెప్పండి. అగ్నయే సప్తావతాయ
ఆ పెద్ద పళ్ళు.
పూర్ణాహుతి సర్వమేవాప్నోతి.
ఆయన భూమి మీది ఇది.